హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే tomato kotthimeerachutney అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. అన్నంలోకైనా, చపాతీల్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఐదారు టమోటాలని కట్ చేసుకొని కళాయిలో వేసుకోవాలండి. ఒక పదిహేను పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పెద్ద సైజు కొత్తిమీర కట్టను ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా దీనిలో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని పై పొట్టు తీసేసుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మొత్తం మిక్సీలో వేసేసుకొని దీనిలోకి స్పూన్నర ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదండి, కచ్చపచ్చగా పట్టుకోవాలి. దీనికి పోపు కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.